ఇది మా ఇంట్లో పూసిన గుమ్మడికాయ. ఇది మా ఇంటిలో పూసిన కాసిన పసుపు, మాని పసుపు. ఇది మాని పసుపు. ఇదేమో గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ మా ఇంట్లో కాసిందండి. చాలా ఆనందపడుతున్నాను నేను. చాలా హ్యాపీగా ఉంది నాకు. నేను చాలా ఆనందపడుతున్నా. ఇది మా చూడండి. అలాగే మా మొక్కలను కూడా తీసుకుంటాను చూడండి. ఇవన్నీ అప్పుడప్పుడు అవి అవి పూస్తున్నాయి చూడండి. ఇది మనీ ప్లాంట్, ఇది కూడా మనీ ప్లాంట్, ఇది కూడా మనీ ప్లాంట్. Money plant. ఇది ఉసిరిక, ఇది ఉసిరిక చెట్టు. ఇది బిల్వవృక్షం. ఇది బ్రహ్మ కమలం. ఇది గన్నేరు, గన్నేరు పూల చెట్టు. సబ్జా గింజల చెట్టు, దీన్నే కస్తూరి అంటారు. ఇదంతా పసుపు చెట్లు, పసుపు చెట్లు బ్రహ్మకమలం, పసుపు చెట్లు బ్రహ్మకమలం. ఇది నిమ్మగడ్డి, దీన్ని నిమ్మగడ్డి అంటారు. ఇది అల్లం, బ్రహ్మకమలం. ఇదిగోండి ఇవన్నీ. ఇదిగోండి ఇక్కడ చామంతి, వేరే చామంతిది, వేరే చామంతి చూడండి. మల్లి చెట్టు మొత్తం మరువం, తులసి, రావి చెట్టు, జామ చెట్టు, గులాబీ, అలోవెరా, ఆక్సిజన్ మొక్కలు ఈ రెండును, ఆక్సిజన్, తులసి, నీలం తులసి, కనకాంబరాలు, మందారం, ఇవన్నీ అపరాజిత మొక్క, అపరాజిత మొక్క. ఇవన్నీ టమోటో, చామంతి, ఇవన్నీ చామంతి, అపరాజిత, రణఫల మొక్క, కనకాంబరాలు, మల్లి, మల్లె మొక్క, వేరుశనగ, తమలపాకు, మందారాలు, చుక్కమల్లి, దానిమ్మ, చామంతి, చామంతి, గులాబీ, దానిమ్మ, ఇది ఒక మందార, ఇది ఒక గులాబీ, ఇది వేరే గులాబీ, కరివేపాకు, ఇది కరివేపాకే, ఇదంతా కరివేపాకే. ఇది ఒక రకమైన మందార. ఇవి గరుడవర్ధన లేదా నందివర్ధన లేదా మల్లి, దవ్వనం, ఇది కూడా మల్లి. ఇదే నూరు వరహాల పువ్వులు అంటారు, మేము రామ్ బాణాలు అంటాం. ఏవో బాణాలు మొత్తానికి రణఫల అన్ని రకాలు. ఇది ఒక రకమైన నందివర్ధనం. ఇది వేరే, the grass.